ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
వచ్చినట్టు లాక్కొస్తున్నారు.
రారా.
Give respect and take respect.
ఎవడయ్యా వీడు?
సార్, వీడు ఒక చోట సైకిల్ అద్దెకు తీసుకుని ఇంకో చోట అమ్మేస్తుంటే పట్టుకున్నాం సార్.
అంత అబద్ధం సార్. అయినా సార్, నా ఫేస్ చూస్తుంటే సైకిల్ కొట్టేసి వాళ్ళ కనిపిస్తున్నాను సార్.
లేదు, నీ ఫేస్ చూస్తుంటే జేబులు కత్తిరించే లెవెల్లో కూడా కనిపించట్లేదు.
Mister inspector, mind your tongue. You don't know who am I. నేనెవరో నీకు తెలియదు.
ఎవరివో?
పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్ని.
ఓహో అలాగా. ఈ సంగతి మా అన్నయ్య నాతో ఎప్పుడు చెప్పలేదే.
బహుశా ఆయనకి తెలిసి ఉండదు. అవును, ఎంతకే ఎవరయ్యా మీ అన్నయ్య?
ఆయనేరా పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్. రాస్కల్, పోలీసు వాళ్ళం మాకే హరికథలు చెప్తావరా?
నన్నే కొడతావా? నీ అంతు చూస్తాను. నన్ను సెల్ల పెట్టేయండి, నన్ను సెల్ల పెట్టేయండి. తాళాలు వేసేయండి, తాళాలు వేసేయండి. ఎంత జరిగిన తర్వాత మీరు బయటికి పంపన్నా పోను. ఎస్ఐ, నాతోనే పెట్టుకున్నావు, ఇంకా నువ్వు మటాస్ అయిపోతావు. Okay okay okay, we will meet in court of law. అయ్యా
సార్, వీడి గురించి నాకు బాగా తెలుసు సార్. వీడు మామూలుడు కాదు, పరమ కంత్రివాడు. వాడితో మనకెందుకు వచ్చిన గొడవ సార్, వదిలేద్దాం.
ఏంట్రా వీడు పీకేది నా టోపీ? చూస్తూ ఉండు, కోర్టులో వీడికి మినిమం 6 నెలలు ఎంచకపోతే మా పేరు టైగర్ కిషోర్ కుమారే కాదు.
అదేం తింటారా బాబు, ఎంతకాలం ఎందుకు పుట్టు తిని.
ఎస్ఐ, నాతో పెట్టుకుని హోల్లో ఏలెట్టావు. ఈ దారమే నీ పేక్కి ఉరితాడవుద్ది. నా హైటెక్ బ్రెయిన్ పవర్ ఏంటో రేపు నీకు కోర్టులో తెలుస్తుంది.
ఏమయ్యా, నువ్వు అద్దె సైకిల్ని ఇంకొకరికి అమ్మటానికి ప్రయత్నించావా?
బుద్ధి గడ్డి దించేశాను సార్, ఇంకెప్పుడు చేయను సార్. ఆడపిల్లల తండ్రిని, మా నాన్నకి పక్షవాతం, మా ఆవిడికి చెయ్య. చాలా కష్టాల్లో ఉన్నాను, క్షమించి వదిలేండి సార్.
సరే, తప్పు ఒప్పుకున్నావు కాబట్టి 50 రూపాయలు ఫైన్ వేస్తున్నాను. కట్టేసి రసీదు తీసుకువెళ్ళు.
ఫైన్ కట్టేస్తే నా ఉంగరాలు నాకు ఇచ్చేస్తారా సార్?
ఉంగరాలేమిటి?
మేం బాగున్న రోజుల్లో మా అమ్మ చేయించింది సార్. ఒకటేమో వెంకన్న బాబు ఉంగరం కాసున్నరా, ఇంకోటి షిరిడి సాయిబాబా ఉంగరం 2 కాసులు. నాకెన్ని కష్టాలు వచ్చినా పోయిన మా అమ్మ గుర్తు కోసం వాటిని జాగ్రత్తగా దాచుకున్నాను సార్. అలాంటిది అవి నా చేతికి ఉండకూడదని బలవంతంగా లాగేసుకున్నారు సార్ ఈ ఎస్ఐ గారు.
సార్, వీడు చెప్పేది అబద్ధం. నేనే ఉంగరాలు తీసుకోలేదు. అసలు వీడి చేతికి ఉంగరాలు లేవు సార్.
ఆ లేవు, ఎట్టా ఉంటాయండి మీరు లాగేసుకుంటాను. అయ్యా, తమరు వేలుకున్న ఉంగరం ఒకసారి తీయండి.
వాట్?
ధర్మాన్ని కాపాడటం కోసం సార్. మీకు దండం పెడతాను సార్, దయించి ఒకసారి తీయండి సార్. ఆ వేలికి ఉంగరం పెట్టుకున్న మచ్చ ఉంది కదండి, నా వేళకున్న ఈ మచ్చలు చూడండి సార్.
ఉంది.
పోలీసులు ఎట్టి అబద్ధాలు ఆడుతుంటే మా లాంటి వాళ్ళ బతుకులు ఏమైపోవాలి సార్? ధర్మ ప్రభువులు, నాకు అన్యాయం జరగకుండా చూడండి సార్.
ఏమయ్యా ఎస్ఐ, అతని వేళ్లకున్న ఆ గుర్తులేమిటి?
సార్ అవి అవి
ఇంకేం చెప్పకు. మర్యాదగా అతని ఉంగరాలు అతనికి ఇచ్చేసి అవి ముట్టినట్టుగా అతనితో స్టేట్మెంట్ తీసుకుని కోర్టులో ప్రజెంట్ చేయి. లేకపోతే మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
వస్తున్నా. ఎవరయ్యా నువ్వు?
కస్టమర్. అయ్యా, బ్లాక్ అంతా వైట్ అంతా కాస్త తప్పుకుంటే వాసు చూసుకుంటా.
ఆగక్కడ, నీకేమైనా క్రాకా?
సైలెన్స్. ఇల్లు అమ్ముతానని ప్రకటించింది నువ్వే కదా?
నేనా?
నేనా అంటే అంటే ఈ ఇంటి ఓనర్ నువ్వు కదా?
ఓనర్నే.
మరి ఇదేంటి?
నిజమే, అయినా ఈ యాడ్ నేనివ్వలేదే.
ఈ ఇంట్లో నీకంత సీన్ లేదనుకుంటా. ఒకవేళ నీ పెళ్ళం ఇచ్చిందేమో కనుక్కో.
ఐశ్వర్య, ఇల్లు అమ్ముతానని పేపర్లో ప్రకటన ఏమైనా ఇచ్చావా?
ఏమిటండి? మీకేమైనా పిచ్చా?
డౌటే.
ఎవరిచ్చుంటారబ్బా?
నేనే.
అమ్మా,
దొంగవా?
సారీ, నేను మరీ అంత చీప్ కాదు, అంత కాస్ట్లీ కూడా కాదు.
మర్డర్ చేస్తావా? మరి
మ్యాజిక్ చేస్తా. మీ ఇంట్లో ఉన్న బంగారం, వెండి, క్యాషు, ఇత్తడి
అబ్బే అవే లేవు, లాకర్లో ఉన్నాయి.
మోస్తావా? అవేమి నాకొద్దు. మీ ఇంట్లో బెడ్, ఫుడ్, కనీసం వాటర్ గ్లాస్ కూడా టచ్ చేయను.
మరైతే నన్ను?
అబ్బచ్చా, నీకంత లేదు కానీ తగ్గు. జస్ట్ మీ ఇంట్లో కాసేపు కాలక్షేపం చేసి తర్వాత నా దారి నేను చూసుకుంటా.
ఎందుకు?
అందుకు నోర్మయ్, నోళ్ళు తెరిచారో కాల్చి పారేస్తా. వెళ్ళి అక్కడ కూర్చోండి, కూర్చోండి,
నమస్తే సార్. నమస్తే.
రండి రండి, కూర్చోండి కూర్చోండి.
ఎంత అనుకుంటున్నారు?
అంటే పేపర్ చదవలేదా? 10 లక్షలు.
అమ్మో.
ఇంకో మాట అనుకోవచ్చుగా.
ఆ ఛాన్స్ లేదుగా, క్యాష్ డౌన్.
ఓకే సార్, ఇదిగోండి 2 లక్షలు అడ్వాన్స్.
5 ఇవ్వచ్చుగా.
డాక్యుమెంట్స్ చూసిద్దామని.
ఓకే ఓకే, అడ్జస్ట్ అయిపోతాను.
వాళ్ళెవరు?
ఇంటి ఓనర్స్ ఒరిజినల్, డూప్లికేట్.
మరి మీరు? అమ్మో, మోసం దగ్గ.
నోర్మై, తెరిచావంటే నోట్లోనే పెట్టి పేల్చేస్తా. 25 లక్షలు ఇల్లు 10 లక్షలంటే ఎగేసుకొచ్చింది కాకుండా ఇంకో మాట అనొచ్చుగా అంటావా? బట్టత బోడిగుండె అయిపోద్ది, జాగ్రత్త. ఇల్లాళ్ళతో జాయిన్ అయిపో. ఎల్లో. రండి రండి. అడ్వాన్స్ తెచ్చారా?
అబ్బో, చాలా అడ్వాన్స్లో ఉన్నారే, 5 లక్షలు.
Thank you. Hello, half head full head అంటే అది. ఆయన చూసి నేర్చుకో.
అతనెవరు?
మీ బ్రదరు. అర్థం కాలేదా?
ఆహా.
నీకంటే అడ్వాన్స్ గా వచ్చి అడ్వాన్స్ ఇచ్చినోడు.
ఆ ఆ.
అయ్యా, డబ్బుదాత సుఖీభవ. చెప్పాను కదా, మీ ఇంట్లో ఒక్క వస్తువు కూడా టచ్ చేయనని.
ఆటో రాజా, ఆటో రాజా, నిండు.